నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలోని డిప్యూటీ సీఎం క్యాంపు ఆఫీసులో పవన్ కళ్యాణ్ తనకు కేటాయించిన మంత్రిత్వ శాఖలు Panchayati Raj, rural development, rural water supplies, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖల బాధ్యతల్ని స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఇంద్రకీలాద్రి ఆలయ వేద పండితులు ఆశీర్వచనం అందజేశారు. బాధ్యతలు స్వీకరించగానే ఫైళ్ల మీద పవన్ సంతకాలు చేశారు. అనంతరం ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పవన్ సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ రెండు ఫైళ్లపై సంతకాలు చేశారు. మొదటి ఫైల్ ఉపాధి హామీ పథకాన్ని ఉద్యానవన సంబంధిత పనులకి అనుసంధానించి నిధులు మంజూరు కోసం తొలి సంతకం చేశారు. అలాగే గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణానికి సంబంధించి ఫైల్పై రెండో సంతకం చేశారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ కు జనసేన, టీడీపీ నేతలు అభినందనలు తెలిపారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన నేత కొత్తపల్లి సుబ్బారాయుడు, నాదెండ్ల మనోహర్ తదితరులు పవన్ కు శుభాకాంక్షలు తెలిపారు.
గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా వినియోగంపై మరియు అమ్మాయిలపై జరిగే అఘాయిత్యాలపై ఉక్కుపాదం మోపడంతో పాటు శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో పటిష్టమైన చర్యలు చేపడతామని రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. బుధవారం ఉదయం 11:19 సమయంలో అమరావతి రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రిగా ఆమె బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. గత 5 ఏళ్ల కాలంలో రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ ను విచ్చలవిడిగా వినియోగించడం జరుగుతుంది. మాదక ద్రవ్యాల వినియోగంపై ఉక్కుపాదం మోపేందుకు ఒక టాస్క్ ఫోర్స్ ను కూడా త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. గత 5 ఏళ్ల కాలంలో రాష్ట్ర ప్రజలు శాంతి భద్రతల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. అటువంటి సమస్యలు రాష్ట్రంలో పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపడతామని తెలిపారు. DGP Harish Kumar Gupta, home principal secretary G Vijay Kumar, intelligence అదనపు DG Kumara Vishwajit, railways DG Tripathi Ujala, additional DG law and order S Bagchi, APSP అదనపు DG Atul Singh, DIG Rahul Dev Sharma, police personnel IG P Venkatramireddy, SEB IG Raviprakash, SPF IG Trivikram Varma, APSP DIG Rajakumari తదితర పోలీస్ అధికారులతో పాటు పలువురు అనధికారులు మంత్రికి పుష్పగుచ్చాలు అందజేస్తూ అభినందనలు తెలిపారు.
Ma'am, I am Director Sainik Welfare Department, ma'am.
Andhra Pradesh రాష్ట్ర ప్రజల దయ వల్ల, ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి తాలూకా మాకు కృషితో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈరోజు అందరికీ కూడా, మా అందరికీ కూడా గుర్తుండిపోయే రోజు. ఎందుకంటే ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన నేను ఒక సామాన్య టీచర్ని హోమ్ మినిస్టర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ లీడర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా నా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టిన ఈ గురుతర బాధ్యతని సమర్థవంతంగా నిర్వహిస్తామని, దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదైతే లాస్ట్ 5 ఇయర్స్లో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలందరూ ఎదుర్కొన్నారు. ముఖ్యంగా గంజాయి డ్రగ్స్ విషయంలోని కానీ, విచ్చలవిడిగా ఉన్న గంజాయి డ్రగ్స్ నిర్మూలించడం కానీ, అదేవిధంగా అమ్మాయిల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద ఉక్కుపాదం మోపడం కానీ, రాబోయే కాలంలో లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి మేమందరం కూడా కృషి చేస్తాం. దానికి ప్రజలందరి దగ్గర నుంచి కూడా సహాయ సహకారాలు అందించాలని, మీడియా పరంగా మిమ్మల్ని అందరినీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఫస్ట్ టైం ఏమి చేశారు? మొదటి సంతకాలు
యాక్చువల్గా ఒక బడ్జెట్ రిలేటెడ్ సంబంధించిన మన ఓతింగ్ సంబంధించిన బడ్జెట్ రిలేటెడ్ మీద ఈరోజు పెట్టడం జరిగింది. ఫస్ట్ బడ్జెట్ రిలేటెడ్ పెట్టడం జరిగింది. ఇంకా మేము కూర్చోవాలి, ఒకసారి ఒక మీటింగ్ కూర్చోవాలి యాక్చువల్గా, ఎందుకంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు దిశ పోలీస్ స్టేషన్ ఆల్రెడీ దిశ చట్టం ఏమీ లేకుండా దిశ పోలీస్ స్టేషన్స్ అనేది మార్చారు. ఆ దిశ పోలీస్ స్టేషన్ అనేది పేరు కూడా మార్చాలి. అట్ the same time చాలా ఇష్యూస్ ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. డిపార్ట్మెంట్ వైజ్గా ఇబ్బందులు చాలా ఉన్నాయి వాళ్ళకి కూడా. ఈవెన్ ఇప్పటికీ కూడా కొన్ని పోలీస్ స్టేషన్లోని మినిమం ఎమ్యూనిటీస్ లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాంటి విషయంలోని కానీ రాబోయే సిచ్యువేషన్స్లో ఇప్పుడు గాంజా డ్రగ్స్ విషయంలో ఏదైతే ఇనిషియేషన్ తీసుకున్నామో దాని మీద కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో రేపు ఫర్దర్గా మేము కూడా ముందుకెళ్తాం.
మేడం, గత ప్రభుత్వంలో మీరే ఒక బాధితురాలు. పోలీసులు తీరు ఎలా ఉంటుందో స్పెషల్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీలాంటి వాళ్ళు కొన్ని వేల మంది రోజు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మీరు ఆ శాఖకి మంత్రిగా వచ్చారు. అటువంటి పోలీస్ అధికారులకి మీరు ఏం సలహాలు ఇవ్వబోతున్నారు? అంటే తప్పుడు
సలహా కాదండి, ఇక్కడ ఒకటి ఏంటంటే అదంటే నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, యథా రాజా తదా కేడర్, అట్ the same time యథా రాజా తదా సైనిక్. ఓకే, రాజు ఎలా ఉంటే సైనికులు అలాగే ఉంటారు. ఈరోజు రాజు మారాడు, సైనికులు ఆటోమేటిక్గా మారాలి. That's it. ఎందుకంటే ఇంతకు ముందులాగే.
రానున్న శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి సంబంధించి అర్థవంతమైన చర్చలు జరగాలని కోరుకుంటున్నామని శ్రీ పయ్యావుల కేశవ్ తెలిపారు. టీడీఎల్పీలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం శాసనసభ కార్యాలయంలో శాసనసభ వ్యవహారాల బాధ్యతలు నేడు స్వీకరించిన సందర్భంగా కేశవ్ మాట్లాడారు. శాసనసభ ఏర్పాట్లకు చెందిన ఫైల్స్ పై తొలి సంతకాలు చేశారు. రాష్ట్ర ప్రజలకు జవాబుదారీతనంతో కూడిన పారదర్శకమైన పాలన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్ర ప్రజలకు అందించేందుకు కృషి చేస్తామని కేశవ్ తెలిపారు. శాసనసభ కార్యదర్శి పిపికే రామాచార్యులు, సంయుక్త కార్యదర్శి విజయరాజు, ఉప కార్యదర్శి కె రాజ్ కుమార్, ఇతర అధికారులు, సిబ్బంది, PAO Shrimati K Padmaja, state audit అధికారులు తదితరులు పయ్యావుల కేశవ్కు అభినందనలు తెలిపారు. Krishna జిల్లా పెనమలూరు నియోజకవర్గం పౌర సరఫరాల శాఖ కార్యాలయంలో ఆ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ పౌర సరఫరాల శాఖకు సంబంధించి స్టాక్ పాయింట్ పరిశీలించడం జరిగిందని, అందులో పంచదార, కందిపప్పు, పామాయిల్ ప్యాకెట్లలో 50 నుంచి 80 గ్రాముల వరకు స్పష్టంగా తేడా కనిపిస్తుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 253 మండల లెవెల్ స్టాక్ పాయింట్లను పరిశీలించి సరైన ఆధారాలు ఇవ్వమని అధికారులు ఆదేశించడం జరిగిందని, ప్రస్తుతం 62 ఎంవోల్వో పాయింట్లను చెక్ చేయడం జరిగిందని, వాటిలో 24 కేసులు లభ్యమయ్యాయని తెలిపారు. వినియోగదారుడికి భరోసా కల్పించాలని, డీలర్లు అందరూ నిజాయితీగా ఉండాలని తెలిపారు. గత ప్రభుత్వం రేషన్ షాప్ లో పేదవాడికి 500 గ్రాముల ప్యాకెట్లో 50 గ్రాముల దోపిడీ చేశారంటే చాలా బాధించదగ్గ విషయమని తెలిపారు. కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ అధికారులు, తదితరులు పాల్గొన్నారు.
పౌర సరఫరాల శాఖ సంబంధించిన స్టాక్ పాయింట్ ఉంటుందో దాన్ని పరిశీలించినప్పుడు కందిపప్పు, పంచదార మరియు పామ్ ఆయిల్ ప్యాకెట్లలో చాలా స్పష్టంగా 50 నుంచి 80 గ్రాములు తూకంలో తేడా స్పష్టంగా కనపడింది. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 253 మండల్ లెవెల్ స్టాక్ పాయింట్లని తనిఖీ చేసి సమగ్రమైన రిపోర్టు ప్రజెంట్ చేయమని ఆ రోజు నేను అధికార యంత్రాంగాన్ని కోరాను. దానికి అనుగుణంగా ఇప్పటి వరకు 62 MLS points పరిశీలించారు. స్టాక్ పాయింట్స్లోకి వెళ్ళి శాంపిల్స్ తీసుకుని చెక్ చేశారు. అందులో సుమారు 24 కేసెస్ డిటెక్ట్ అయినాయి. సో ఈ 24 కేసెస్ కూడా కేసు బుక్ చేస్తున్నారు. చాలా సీరియస్గా చట్ట ప్రకారంగా ఎవరైతే సప్లై చైన్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరిపైన కూడా చాలా బలమైన చట్టాన్ని తీసుకొచ్చి దానికి అనుగుణంగా కేసెస్ రెడీ చేయమని చెప్పారు. ఎల్లుండి కల్లా ఈ 253 స్టాక్ పాయింట్లో కూడా పూర్తి స్థాయిలో లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్, అదేవిధంగా స్థానికంగా ఉన్న జాయింట్ కలెక్టర్లు, తహసీల్దారు వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేసి ఒక సమగ్రమైన విచారణ అందించిన తర్వాత తప్పకుండా వీళ్ళపైన చర్యలు తీసుకునే విధంగా స్పందిస్తాం. ఈ పెద్దగా ఇదేమీ రాకెట్ సైన్స్ కాదు. మేము కోరుకునేది ఏంటంటే వినియోగదారుడికి ఒక భరోసా కల్పించాలి, నిజాయితీగా వ్యవహరించాలి. 500 గ్రాముల ప్యాకెట్ పాపం పేదవాడు కొనుక్కుని ఇంటికి తీసుకెళ్తున్నప్పుడు అందులో కొంతమందికి బెనిఫిట్ అయ్యే విధంగా 40 నుంచి 50 గ్రాములు తగ్గించుకుని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత దోపిడీ చేశారంటే చాలా బాధాకరమైన విషయం. ఇది చాలా సీరియస్ ఇష్యూ కూడా. సో ఎవరైతే సప్లయర్స్ ఇన్రోల్ నుంచి ఇటువంటి కార్యక్రమాలు చేశారో ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. జిల్లాల వారీగా ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా మీ అందరికీ మరొకసారి నేను బ్రీఫ్ చేస్తాను. ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా చెప్పేది ఏంటంటే, ఒక మార్పు ఏదైతే మీరు కోరారో అందులో భాగంగా నిజాయితీగా చట్ట ప్రకారంగా చేయాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాం. ఎవరైతే కేవలం ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికో మోసం చేయడానికోసం చేసిన కార్యక్రమాల్ని మాత్రం సహించేది లేదు. పౌర సరఫరాల శాఖ ఖచ్చితంగా ఇందులో అందరికన్నా ముందుంటుంది. పారదర్శకంగా ప్రతి ఒక్క రైతు ఎవరైతే పాపం నిలబడి క్యూల్లో ధాన్యం అమ్ముకోవడానికి ముందుకు వచ్చి
Krishna జిల్లా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము 53,000కు పైగా మెజారిటీతో గెలిచిన తర్వాత మరుసటి రోజు నుంచే తనదైన శైలిలో రాజకీయ చాణక్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. గత ఎమ్మెల్యేకు భిన్నంగా ప్రతిరోజు వివిధ ప్రభుత్వ అధికారులతో రివ్యూలు నిర్వహిస్తూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు. మరొక పక్క రాజకీయ నాయకులు, అభిమానులు మరియు ప్రభుత్వ అధికారులు అభినందనలు తెలియజేస్తున్నారు.
ప్రత్యేక ప్రణాళికతో గుడివాడను ఒక ప్రత్యేకమైన మోడల్ సిటీగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నట్లు తెలియజేశారు. హంగు ఆర్భాటాలకి పోకుండా తనకు అభినందనలు చెప్పాలని వచ్చే వారికి పూలదండలు, బొకేలు తీసుకురావద్దని తెలిపారు. పెన్లు, నోట్బుక్స్ మాత్రమే తీసుకుని రావాలని అన్నారు. ఈరోజు R&D, SC welfare, BC welfare అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించి సమస్యల పరిష్కారం కోసం తగు సూచనలు తెలియజేశారు. అంతిమంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ సహకరించారని తెలిపారు.
పీజీ వరకు సార్.
క్లాసెస్ కూడా జరుగుతాయా లేకపోతే మీరు ఓన్లీ హాస్టల్ హాస్టల్ అకామిడేషన్ మీరు పెడతారు?
ఓన్లీ అకామిడేషన్ కల్పించి మీల్స్ పెడతాం సార్. అవును సార్.
అక్కడి నుంచి వాళ్ళ దగ్గరలో ఉన్న కాలేజీకి వెళ్ళిపోయినా
కాలేజీలో
వారంలో 2 సార్లు ఇడ్లీ పెడతాం సార్. ఆదివారం మార్నింగ్ పూరి పెడతాం సార్. సోమవారం పులిహోర సార్. మంగళవారం ఇడ్లీ సార్. బుధవారం కిచిడి సార్. గురువారం గోధుమ రొట్టె సార్. శుక్రవారం జీరా రైస్ సార్. శనివారం ఇడ్లీ పెడతాం సార్. ఆదివారం మార్నింగ్.
ఫుడ్ క్వాలిటీ బాగానే మెయింటైన్ అవుతుందా?
నా దగ్గర అయితే బాగానే పెడతాం సార్.
మీ దగ్గర ఎంతమంది టోటల్ స్ట్రెంత్?
స్ట్రెంత్ ఆరు హాస్టల్లో.
సేమియా పాయసం, రాత్రి భోజనం అన్నం, సాంబార్, క్యారెట్, పెసరపప్పు కూర, మజ్జిగ.
అన్నీ పెడతాం సార్, అన్నీ పెడతాం సార్.
రాత్రి స్నాక్స్ అరటిపండు.
సర్ప్రైజ్ విజిట్ కూడా చేయం సార్, మేము అన్నీ పెడతాం. ఇప్పుడు అంత పిల్లలే మెనూ చార్ట్ని మేము డిస్ప్లే చేస్తాం సార్ బయట. పిల్లలు చేస్తారు కదా సార్.
దాంట్లో ఏది రాకపోయినా వాళ్ళు చేస్తారు. చేస్తున్నారా?
ఐదు కాలేజీ పిల్లల హాస్టల్ సార్.
బాగా వచ్చిందా?
ఐదు కాలేజీ పిల్లల హాస్టల్.
ఐదు కాలేజీ హాస్టల్సే కదా సార్, చిన్నపిల్లలు కాదు.
ఐదు కాలేజీ పిల్లలు హాస్టల్. చిన్నపిల్లలు అయితే వాళ్ళు చేయరు.
చేయరండి, అది చేయకూడదండి, అట్లా ఉండదండి, డీవియేషన్ ఉండదు.
మామూలుగా అత్యంత
స్పాన్సరింగ్ అనుకుంటున్నాను సార్.
ఓకే. ఇలాంటివి ఉన్నప్పుడు మీరు అంటే కొంచెం ఫ్యూ డేస్ తర్వాత నేను స్ట్రీమ్ లైన్ అయిన తర్వాత నేను కూర్చున్నాను మీతో, కానీ వెళ్ళొద్దు. ఇవి కూడా చేపించి పంపిద్దాం. బేసిక్గా ఎక్కడ సిఎస్ఆర్ ఫండ్స్ కానీ తెప్పించి ఎవరికి చేపిస్తాం.
ఎలక్ట్రిక్ వర్క్ కానీ, డ్రైనేజీ అని, పైప్ లైనింగ్.
బంకర్ బెడ్స్ అని ఇచ్చారు సార్, రూముల నిండా అవే సరిపోతున్నాయి, దానికి సరిపడా ఫ్యాన్స్ లేవు.
బంక్ బెడ్ పెట్టేస్తున్నారా?
బంకర్ బెడ్స్ అని ఇచ్చారు సార్.
బంక్ బెడ్ బంక్ బెడ్ బంక్ బెడ్ ఒకటి 2 స్టోరీస్ పెడుతున్నారు, 3 స్టోరీస్ పెట్టేస్తున్నారు.
పైన 3 1+2 సార్.
1+2.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.